హలో ఎవ్రీవన్, నేను మీ ప్రవీణ్. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు సీలింగ్ చేద్దామని చెప్పేసి మా దగ్గరలో ఉన్న సత్తుపల్లి లొకేషన్కి అయితే వచ్చేసామండి. ఈ వెహికల్ వచ్చేసి మా బ్రదర్దండి. ఇగో కనబడుతుండగా అవుతుంది. ఇదైతే స్కూల్ పర్పస్ వాడే వెహికల్ ఇది. ఫ్రెండ్స్, మా వాడికైతే ఈ సీట్లు నచ్చలేదంట మనకి, ఎంత మంచిగా పెట్టుకొని మళ్ళీ వీటిని ఏంటో కుట్టేస్తా అంటుండవు. స్కూల్ పిల్లలు ట్రిప్పులు తిరిగే వెహికల్ ఇది. అంత మంచిగా పెట్టుకొని నచ్చలేదు అంటున్నావు సీట్లు నువ్వు.
నచ్చలేదని ఏంటి అన్న?
మరి మరి ఇంకెందుకు ఏంటి వెనక వెనకైతే రాపిచ్చినావుగా, అది ఎప్పుడు రాపిచ్చినావు? కొటేషను ఉందా? ఫ్రెండ్స్, సీట్ బోల్ట్లు అయితే మమ్మల్ని రిమూవ్ చేయమని చెప్పారు, అది ఇప్పమని చెప్పారండి. ఇక మేము స్టార్ట్ చేసేసినాం. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ సీట్కి, నెక్స్ట్ బ్యాక్ సీట్కి, ఈ మూడు సీట్లు, నెక్స్ట్ ఫ్రంట్ ఉన్న రెండు సీట్లకు కూడా కలిపి మేము ఈ టాప్కి కూడా దీనికి కూడా కలిపి అయితే బేరం మాట్లాడామండి. వాళ్ళు ఒక ఫిగర్ చెప్తే మేము ఒక ఫిగర్ అన్నాం. అయితే అయితే ఓకే అయిపోయింది, వర్క్ అయితే స్టార్ట్ చేసేసారు.
వీటికైతే కింద స్ప్రింగ్స్ ఉంటాయి. ఈ స్ప్రింగ్స్ పైన మనం అయితే అన్న నీకు స్ప్రింగులు ఇవ్వేంటన్నా, మూడు ఊసలు ఉన్నాయి. కొన్నిటికైతే ఇట్లా రౌండ్ రౌండ్ స్ప్రింగ్స్ వచ్చినాయి, దీనికి రాలేదు మరి. అందుకని మేమైతే ప్లైవుడ్ అయిపోతున్నాం వీటి కింద. ఇప్పుడు
ప్లేవుడ్ అయిపోతే కొంచెం ఎక్కువ స్టాండర్డ్గా ఉంటాయి అని చెప్పేసి, లేకపోతే ఇట్లా గుంటలు పడతాయి. ప్రస్తుతానికి అయితే స్కూల్ పిల్లలకే కాబట్టి వాళ్ళు బరువు ఏం లేరు కాబట్టి సరిపోయింది. సర్వీస్కి తిరుగుంటే ఈ సీట్లన్నీ ఎప్పుడో పాడైపోయాయి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మన దానికి తీగ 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 ఎంత డస్ట్ వచ్చిందో. మనకి ఎవరికైనా సరే ఇక్కడ హీట్ వచ్చే హీట్ ప్రాబ్లం ఉన్నోళ్ళు ఇక్కడ క్లాత్ పెట్టుకోవాలని మన వీడియోలో చాలాసార్లు చెప్పాను. మా <clears throat> ఇక్కడ నుంచి ఈ వెహికల్కి మా వెహికల్కి కూడా హీట్ వస్తుంది ఇటు సైడ్. ఏందాన్ని ఇప్పుడు సీట్ ఇప్పిన తర్వాత చూస్తే ఇక్కడ క్లాత్ ఏం లేదు. చాలా వరకు మనకి హీట్ వచ్చేది ఇటు నుంచే ఇక్కడ వస్తుంది.
ఎంత గొప్ప ఉన్నారు?
చాలా తక్కువ ఉంది. బట్ బయట తీసి ఎయిర్ పెట్టిద్దాం. ఎయిర్ పెట్టకపోతే అసలు చూడండి డస్ట్. ఒకసారి ఎలాగ మనం సీట్లను రిమూవ్ చేస్తున్నాం కాబట్టి దాంతో క్లీన్ చేసుకోవాలి. పిల్లలతో నెట్టే ఉంటుంది. బయట అయితే సోకులు బాగానే ఉన్నాయి కానీ లోన్ ఏం లేదు, మొత్తం మురికే పెట్టుకున్నాడు మావాడు. మనకైతే డస్ట్ చాలా ఉంది. ఈ డోర్ కూడా కొంచెం ఓపెన్ చేయాలన్న, లేకపోతే దొబ్బంతా మన ముక్కులోనే తిరిగిద్ది. ఇదంతా ఒకసారి అట్లా తీసినాం కాబట్టి క్లీన్ చేసుకుంటే మనకే మంచిది. పై పైన తుడిసి ఒకసారి ఎయిర్ కొట్టిస్తే ఇదంతా కూడా పోద్ది. ఇదంతా తుడితే పోదు, ఖచ్చితంగా ఎయిర్ కొట్టేయాల్సిందే. షాపు శ్రీ విఘ్నేశ్వర రెగ్జిన్ వర్క్ చిన్న షాపే, పర్లేదు, పర్లేదు మనవాడి దగ్గర వర్క్ ఉండి ఉంటుంది. ఎవరో మనకి నెంబర్ ఇచ్చారు, కనుక్కొని మాట్లాడుకుని వచ్చేసినాం. ఇది బాక్స్, ఇది వచ్చేసి యాంపు. యాంపులు వేరు ఇక్కడ ఉంది చూడండి. యాంప్ మనవాడి దాంట్లో యాంప్ కూడా ఉంది. మన వెహికల్లో ఎప్పుడు పెట్టుకుంటాం యాంపు.
ఇదంతా కూడా బయట కూడేసి బయటకు పంపించేస్తే అబ్బో ఇక్కడ పేరుకుపోయింది. చూడండి ఎలా ఉందో ఈ మ్యాట్ వల్ల, ఇదంతా కూడా మ్యాట్ వల్లే. ఇది క్లీన్ చేసుకోకపోతే ఇక్కడ రస్ట్ వచ్చేస్తుంది మనకి. మనమైతే ఎయిర్ పట్టించేసాం, పట్టేలేదు నేనే పట్టా, అది కూడా చాలా నీట్గా వచ్చేసింది. ఇప్పుడైతే కొంచెం కొంచెం అక్కడక్కడ ఉంది ఫుల్గా. ఇందాకైతే అట్లా ఉండేది, సందులో గిందులో మొత్తం కూడా ఎగిరిపోయింది. ఫ్రంట్ బ్యాక్ మొత్తం పట్టేసినాం, ఒక డన్ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం నీట్గా ఉంది. మళ్ళీ మ్యాటింగ్ చేసుకుంటే మనం తీసే పని అయితే ఈ మరకలు రిమూవ్ చేస్తున్నామండి. పిల్లలే కానీ మనం ఎవరైనా చేతులు పెద్దవాళ్ళే కానీ చేతులు పెట్టి పెట్టి ఈ టైప్లో పేరుకుపోతున్నాయి. వాటిని అయితే షాంపూ వాటర్ పెట్టి క్లీన్ చేస్తున్నాం ఇప్పుడు శుభ్రంగా. బాటిల్లో పోసుకొని నీట్గా పట్టుకొచ్చాం. కొంచెం రఫ్ చేస్తే గట్టిగా అది మొత్తం క్లీన్ అయిపోద్ది. ఇటు సైడ్ చూడండి అయింది ఈ టైప్లో.
మార్నింగ్ నైన్కి వస్తే ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ చేశారు. సీట్లు అయితే ఇప్పుడు ఇప్పుతున్నారండి. ఇక మనం ఎంచుకున్న కలర్ ఇవి, సీట్ కలర్లో డబుల్ కలర్, వీటినే టిక్ చేశారు. ఇప్పుడు వాటికి ఓన్లీ ఇట్లా తొడగటమే పైనుంచి కింద నుంచి.
నా ఎట్ట కొడతావు, మంచి కొట్టాలి. అది చూసిన వాళ్ళు మనల్ని ఎగతాళి చేయకూడదు. రేపు.
ఇక్కడే ఉన్నాం. ఇది చూడండి ఎంత దెబ్బ తగిలిందో. ఏ నుంచి గీసుకుంటూ గీసుకుంటూ గీసుకుంటా ఇదిగో ఇట్లా రాకుండా వెళ్ళిపోయారు. ఇక్కడికి వచ్చిన ఇదిగో మేము ఇప్పుడు వచ్చి చూసినాం. ఈ గ్యాస్ బండ్లు దింపిన ఎదవాలనుకుంటా, కళ్ళు నెత్తి మీద ఉన్నాయో ఎదవాళ్ళ కళ్ళు కనపడలేదు. ఈ చివరి నుంచి రాకిచ్చారు, ఇది రాకుండా రాకుంటే వచ్చింది, బలవంతంగా వచ్చింది నాకు తెలిసి. ఇతనేమో తలగలేదు తలగలేదు అంటుండు, తలగకుండా గేదెలు ఎందుకు పడితే మనకు తెలియదా ఫ్రెండ్స్. చాలా టైం తర్వాత మనకి ఈ షేప్ అయితే వచ్చింది. రెండు సీట్లు అయితే అయిపోయినాయి, ఇంకా మిగతా ఉన్నాయి, వాటిని లోన్ ఎక్కియాలి. నెక్స్ట్ ఫ్రంట్ కూడా ఉన్నాయి, కానీ చాలా టైం అయిపోతుంది, పొద్దుపోయింది. మేమైతే మార్నింగ్ నైన్ అయింది అనుకుంటా మేము వచ్చేటానికి. తీరా ఇప్పుడు చూస్తే సిక్స్ కావస్తుంది. మరి ఇది అయ్యేటానికి ఏ టైం అవుద్దో. అక్కడైతే ప్రాసెస్ జరుగుతూనే ఉంది.